హలో నమస్తే, నేను Journalist YNR. వైసీపీ ముఖ్య నేత Vijayasai Reddy రాజీనామా ప్రకటన తెలుగు రాష్ట్రాల్లో సంచలనానికి కారణమైంది. ఎవరు అవునన్నా కాదన్నా ఈ రాజీనామా ప్రకటన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని షాక్కి గురిచేసింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బందులోకి నెట్టింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి Vijayasai Reddy రాజీనామా కారణంగా నష్టం జరుగుతుందా లాభం జరుగుతుందా అనే చర్చ ఒకవైపు అయితే, ఓ ఎంపీ వెళ్ళడం వల్ల జరిగే నష్టం లాభాల విషయం కంటే కూడా ఎమోషనల్గా నైతికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బందికి గురి చేసే అంశంగా దీన్ని చూడాలి. Vijayasai Reddy జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కంటిన్యూ అవుతూ వచ్చారు. పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీతో ఉన్నారు. ఆ పార్టీ నుంచి మొదటి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. అటువంటి Vijayasai Reddy ఆల్ ఆఫ్ సడన్ ఇప్పుడు రాజకీయాలను వదిలేస్తున్నాను, ఎంపీ పదవికి రాజీనామా చేస్తున్నాను అని చెప్పడం నైతికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టే అంశం. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ షర్మిల గారు దూరం అవడం, తర్వాత విజయలక్ష్మి గారు దూరం అవడం, వీళ్ళంతా దూరం అవుతున్న నేపథ్యంలో కుటుంబ సభ్యులే ఆయన అర్థం చేసుకోవట్లేదు, కుటుంబ సభ్యుల్ని ఆయన కన్విన్స్ చేయలేకపోతున్నారు, వాళ్ళే ఆయన వైఖరి పట్ల వ్యతిరేకంగా ఉండి దూరంగా వెళ్ళిపోతున్నారు లాంటి చర్చ ఓ పక్క ఉంది. సో దానివల్ల ఇబ్బందులు, దానివల్ల రాజకీయంగా నష్టం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచిన ఎన్నికల్లో ఫేస్ చేసింది. తాజాగా జగన్మోహన్ రెడ్డి మాట జవదాటని వ్యక్తిగా, జగన్మోహన్ రెడ్డి మనసులో ఏముందో తెలుసుకుని పనిచేసే వ్యక్తిగా పేరున్న Vijayasai Reddy కూడా పార్టీని వదిలేసి వెళ్ళడం, ఆయన రాజకీయాలను పూర్తిగా వదిలేస్తున్నానని చెప్పడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డెఫినెట్గా ఇబ్బందిని కలిగించే వార్తగా చూడాల్సిన అవసరం ఉంది. దీనివల్ల ఆయన ప్రత్యక్ష రాజకీయాల నుంచి ఎప్పుడు గెలిచిన వ్యక్తి కాదు, ప్రత్యక్ష రాజకీయాలతో సంబంధాలు ఉన్న వ్యక్తి కాదు, ప్రజలతో సంబంధాలు ఉన్న వ్యక్తి కాదు. సో ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ఆయన వల్ల క్షేత్రస్థాయిలో నష్టం జరుగుతుందంటే పెద్దగా నష్టం ఉండకపోవచ్చు అని చెప్పొచ్చు. బట్ నైతికంగా మాత్రం జగన్మోహన్ రెడ్డి కోటరి, జగన్మోహన్ రెడ్డి దగ్గర వ్యక్తులు, జగన్మోహన్ రెడ్డి ముందు నుంచి దశాబ్దాలుగా ఆయన గమనిస్తున్న వాళ్ళు కూడా దూరం అవడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పుకోలేని ఒక ప్రశ్నగా ఉంటుంది. సో దాంతోపాటు Vijayasai Reddy రాజీనామా ప్రకటన సేమ్ టైం తెలుగుదేశం పార్టీకి కూడా షాక్ని కలిగించింది, షాక్కి గురి చేసింది. ఈవెన్ తెలుగుదేశం పార్టీ కూడా ఈ రాజీనామా వెనక ఏముంది అనే దానిపైన, ఎందుకు రాజీనామా చేశాడనే దానిపైన ఒక లైన్ తీసుకోలేకపోతుంది. నిన్న ఆయన రాజీనామా ప్రకటన చేసిన తర్వాత ఇమీడియట్గా ఈ రాజీనామా ప్రకటనతో జగన్మోహన్ రెడ్డికి షాక్ కలిగింది, జగన్మోహన్ రెడ్డికి పెద్ద ఎత్తున ఇబ్బంది జరగబోతుంది అంటూ మొదలుపెట్టి వార్తలు. సో సాయంత్రానికి జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయించి బీజేపీలో పంపించడం కోసం ప్లాన్ చేస్తున్నారు, అలా వెళ్ళిపోయింది. అంటే వాళ్ళు ఒక లైన్ తీసుకోలేకపోతున్నారు. ఎందుకు Vijayasai Reddy రాజీనామా చేశాడు అనేది తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ మీడియాకి కూడా షాక్ని కలిగించే వార్త. వాళ్ళు కూడా ఈ రాజీనామా వెనక ఏముంది అనే దానికి ఒక కంక్లూజన్కి రాలేకపోతున్నారు, ఒక నేరేషన్ని బిల్డ్ చేయలేకపోతున్నారు. ఓ నేరేషన్ వాళ్ళు అనుకున్న నేరేషన్ బిల్డ్ చేయాలంటే కూడా రీజన్ ఏంటో వాళ్ళకి అర్థం కావట్లేదు, ఇది కనపడుతోంది. సో దీంతో పాటు అయినా భారతీయ జనతా పార్టీ పెద్దలకు కృతజ్ఞతలు చెప్పారు. సో ఇది ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్గా చూడాలి. భారతీయ జనతా పార్టీ పెద్దలకు ఆయన కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఏంటి?
భారతీయ జనతా పార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి పోటీ చేయలేదు, కలిసి ప్రభుత్వాలు నడపలేదు, కలిసి సేమ్ ఐడియాలజీ ఉన్న పార్టీలు కాదు, మేము సెక్యులర్ పార్టీలు అని చెప్తూ ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అటువంటి పార్టీకి సంబంధించిన ఎంపీగా ఉన్న Vijayasai Reddy గారు కేంద్రంలో అధికారంలో ఉన్న మోదీ, అమిత్ షాలకు కృతజ్ఞతలు చెప్పడం వెనక ఉద్దేశం ఏంటి? ఏ కారణంతో వాళ్ళకు కృతజ్ఞతలు చెప్పారు అనేది ఆసక్తి కలిగిస్తున్న అంశంగా ఉంది. ఎందుకంటే కేంద్రంలో ప్రస్తుతం నడుస్తున్న ప్రభుత్వంలో, కేంద్ర ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ భాగస్వామి, తెలుగుదేశం పార్టీ కూడా ఎన్డీఏ కూటమిలో ప్రధానమైన భాగస్వామిగా ఉంది. అటువంటి తెలుగుదేశంతో కలిసి కోయలేషన్ గవర్నమెంట్ రన్ చేస్తున్న కేంద్రంలోని ఆ ప్రభుత్వ పెద్దలకు Vijayasai Reddy కృతజ్ఞతలు చెప్పడం అనేది ఖచ్చితంగా పొలిటికల్గా ఇంట్రెస్టింగ్ స్టేట్మెంట్గా చూడాలి. మొత్తం ఎపిసోడ్లో దాన్ని ఒక ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్గా పక్కన పెట్టండి. దాంతోపాటు భారతీరెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆయన కృతజ్ఞతలు చెప్పారు. ఒక విమర్శ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన చేయలేదు. గతంలో రాజీనామా చేసిన వాళ్ళు కొంతమంది జగన్మోహన్ రెడ్డి పైన విమర్శలు చేస్తూ వచ్చారు. వాళ్ళు జనసేనలోకి, తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు. బట్ Vijayasai Reddy మాత్రం జగన్మోహన్ రెడ్డి పైన ఎటువంటి విమర్శలు చేయలేదు. తెలుగుదేశం పార్టీ పైన, తెలుగుదేశం పార్టీ మీడియా పైన ఆ తరహా గతంలో ఏ రకంగా అయితే ఉన్నారో అదే తరహాలో ఆయన వ్యవహరిస్తూ వస్తున్నారు. సో తెలుగుదేశం పార్టీ మీడియా నిన్న ఈరోజు రాస్తున్న వార్తల పట్ల కొద్దిసేపటి క్రితం ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన Vijayasai Reddy కూడా గతంలో ఏ తరహా రియాక్షన్ ఉండేదో ఈరోజు కూడా అదే తరహా రియాక్షన్ని ఆయన వ్యక్తం చేస్తూ వచ్చారు. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ పైన తాను వేసిన పరువు నష్టం కేసు కొనసాగుతుంది, దానిపైన ఫైట్ చేస్తాను, ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తాననే మాట కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. నా రాజీనామాకు సంబంధించి తెలుగుదేశం పార్టీ మీడియా రకరకాలుగా ప్రచారం చేసింది, అది ఒక రకమైన ఆనందాన్ని వాళ్ళు పొందుతున్నారు అనే విషయాన్ని కూడా ఆయన మాట్లాడుతూ వచ్చారు. సో ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీతో తనకు సిద్ధాంతపరమైన విభేదాలు తప్ప వ్యక్తిగత విభేదాలు లేవు అని నిన్న ప్రకటన చేసినప్పటికీ ఈరోజు ఆయన అటాక్ మాత్రం వైసీపీ నాయకుడిగా చేసిన అటాక్గానే ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో కనపడింది. సో ఎందుకు రాజీనామా చేశారు మరి? ఏం ఆశించి రాజీనామా చేశారు మరి? ఏం కోరుకుంటుంది భారతీయ జనతా పార్టీ ఇక్కడ? భారతీయ జనతా పార్టీ ఏం కోరుకుంటుందనే మాట ఎందుకంటున్నానంటే, సాయిరెడ్డి గారి రాజీనామా వెనుక భారతీయ జనతా పార్టీ ఉంది. భారతీయ జనతా పార్టీ ఆలోచన ప్రకారం, భారతీయ జనతా పార్టీ డైరెక్షన్ ప్రకారమే ఆయన రాజీనామా చేశారు అనే దానికి ఎక్కువ బలం చేకూరుతోంది. ఈ మొత్తం ఎపిసోడ్ వెనుక Vijayasai Reddy భారతీయ జనతా పార్టీకి విజయసాయిరెడ్డికి కేంద్రంలో ఆయన చాలా కాలంగా అక్కడ ఎంపీగా ఉన్నారు కాబట్టి, భారతీయ జనతా పార్టీతో గుడ్ లైజన్ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి కొత్తగా ఎవరో ఒక వ్యక్తి వెళ్ళి భారతీయ జనతా పార్టీకి విజయసాయిరెడ్డిని పరిచయం చేయాల్సిన అవసరం లేదు. కానీ ఈ ఎపిసోడ్ వెనక, Vijayasai Reddy రాజీనామా వెనక, Vijayasai Reddy ఫర్దర్ యాక్షన్ ఏంటి అనే దాని వెనక, Vijayasai Reddy ఇటువంటి నిర్ణయం తీసుకోవడం వెనక తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఒక చౌదరి గారు ఉన్నారు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఓ చౌదరి గారి డైరెక్షన్లో ఈ మొత్తం వ్యవహారం మొత్తం తతంగం నడిచింది.
తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఓ ముఖ్య భారతీయ జనతా పార్టీ నేత ఓ చౌదరి గారు ఈ వ్యవహారాన్ని నడిపించారు. ఆ చౌదరి గారు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖలో కీలకమైన బాధ్యతల్ని కోరుకుంటూ ఉన్నారు. ఆ కీలకమైన బాధ్యతల్ని ఆయన నిర్వహించాలనుకుంటున్నారు. ఆ బాధ్యతల్ని ఆయనకి ఇవ్వడానికి భారతీయ జనతా పార్టీ కూడా సిద్ధంగా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ పైన భారతీయ జనతా పార్టీ ఓన్గా ఎదగడం ఎలా అనే దానిపైన దృష్టి పెడుతుంది. సొంతంగా ఎదిగే అంశానికి సంబంధించి ఫ్యూచర్ ప్రణాళికలను రెడీ చేసుకుంటుంది. దానిలో భాగంగానే Vijayasai Reddy రాజీనామా అంశాన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. Vijayasai Reddy భారతీయ జనతా పార్టీలో చేరాలనుకుంటే ఇమీడియట్గా చేరిపోయాడు. నిజానికి కొద్ది రోజుల క్రితం వార్త వచ్చాయి, Vijayasai Reddy మరికొంతమంది ఎంపీలతో కూడా సంప్రదింపులు జరుపుతున్నారు. నలుగురు ముగ్గురు కలిసి ఒకేసారి భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళడానికి సంబంధించిన ప్రయత్నాలు చేస్తున్నారు లాంటి వార్తలు వచ్చాయి. ఆ వార్తల్ని పూర్తిగా మనం అబద్ధమని కొట్టి పారేసే పరిస్థితి కూడా లేదు ఇప్పుడు జరిగిన పరిణామాలను బట్టి చూసిన తర్వాత. అయితే భారతీయ జనతా పార్టీలోకి ఆయన వెళ్తారు అనే దానికి సంబంధించి సాక్షి మీడియా వైపు నుంచి కూడా ఆ రకమైన ఫీల్డర్ కనపడుతుంది. ఈరోజు సాక్షి రాసిన వార్తను చూసిన తర్వాత సో ఆయన భారతీయ జనతా పార్టీ వైపు వెళ్తారు లాంటి ఒక ఇంప్రెషన్ కలుగుతుంది. బట్ Vijayasai Reddy మాత్రం తాను వ్యవసాయం చేసుకుంటాను, నాకంటే సమర్థుడికి పదవి పోవాలి, దానికోసం రాజీనామా చేశానని చెప్తున్నారు. సో వైసీపీ పైన విమర్శ చేయకపోయినప్పటికీ వైసీపీ నుంచి ఒక ఎంపీ డ్రాప్ అవడం, వైసీపీకి సంబంధించిన ఒక ఎంపీ భారతీయ జనతా పార్టీ ఎంపీగానో, జనసేన ఎంపీగానో, టీడీపీ ఎంపీగానో ఉండే అవకాశం కల్పించడం Vijayasai Reddy వైసీపీకి చేసిన ద్రోహంగా ఖచ్చితంగా చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపైన భారతీయ జనతా పార్టీ ఫోకస్ పెట్టింది. ఈరోజు సాయంత్రం మరొక కీలకమైన అంశంపైన మరో వీడియో నేను రిలీజ్ చేయబోతున్నాను, మరో వీడియో చెప్తాను. సో ఆ కీలకమైన అంశానికి ఈరోజు Vijayasai Reddy రాజీనామాకి రిలేషన్ ఉంది, దానికి రెండింటికి కూడా లింక్ ఉంది. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపైన సీరియస్ ఫోకస్ పెట్టడంలో భాగంగానే ఆ చౌదరి ద్వారా ఈ సాయిరెడ్డిని రాజీనామా చేయించి ఒక కొత్త పొలిటికల్ యాక్షన్ డ్రామాకు ఆంధ్రప్రదేశ్లో తెరదీసింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇక రాబోయే కొద్ది రోజుల్లో మరిన్ని కీలక పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ వీళ్ళ వెనక ఈ రాజీనామా మాత్రమేనా, రాజీనామా తర్వాత ఏం చేయాలా, రాజీనామా తర్వాత ఏం చేయాలనే దానికి సంబంధించిన క్లారిటీ కూడా కొద్ది రోజుల్లోనే రాబోతుంది. రాజీనామా తర్వాత ఏం జరగబోతుంది అనేది కూడా ఇప్పటివరకు మీరెవరు కూడా ఊహించని స్థాయిలో ఉండబోతోంది, 2029 ఎన్నికల నాటికి ఇప్పుడు కనపడుతున్న రాజకీయ పొలిటికల్ ఫేసెస్ ఏవి కూడా ఈ ఎన్నికల సమరంలో ఉండే పరిస్థితి కనపట్లేదు. కొత్త ఫేసెస్, కొత్త పోలరైజేషన్స్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాబోతున్నాయి. దానిలో భాగంగానే జరిగిన యాక్టివిటీగా Vijayasai Reddy రాజీనామాని చూడాల్సిన అవసరం ఉంది. Vijayasai Reddy రాజీనామాని ఏదో సొసోగల ఒక ఎంపీ రాజీనామా చేశారు అన్నట్లుగా భావించాల్సిన అవసరం ఏమాత్రం లేదు. అయితే గతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నలుగురు ఎంపీలు రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో చేరారు. ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ కలిసి పనిచేయడానికి సంబంధించిన బ్రిడ్జ్లా పనిచేశారు. సో కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా Vijayasai Reddy ని భారతీయ జనతా పార్టీలో పంపిస్తున్నారు. భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీతో లైజన్ కోసం, భారతీయ జనతా పార్టీతో అవసరమైతే పొత్తు పెట్టుకొని పనిచేయాల్సి వచ్చిన సందర్భం వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీ లోపలుండి జగన్మోహన్ రెడ్డి ప్రయోజనాల కోసం పనిచేసేలా జగన్మోహన్ రెడ్డి ఒక స్కెచ్ చేశాడు లాంటి ఒక నెరేషన్ కూడా కొంతమంది మాట్లాడుతూ వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ కెరీర్ మొత్తం చూసినప్పుడు, జగన్మోహన్ రెడ్డి ఈ తరహా పాలిటిక్స్ చేయడం ఎప్పుడు మనం చూడం. గతంలో చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ నుంచి అక్కడికి ఎవరైనా పంపించో, లేకపోతే అక్కడ వేరే పార్టీలో తమ మనుషులను పెట్టో, అక్కడ ఏం జరుగుతుంది ఇక్కడ ఏం జరుగుతుంది తెలుసుకునే ప్రయత్నం చేయడం. సో వేరే పార్టీలలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ పార్టీ కోసం కాకుండా తన పార్టీ కోసం పనిచేసేలా చేయగల నేర్పరితనం చంద్రబాబు నాయుడు గారికి ఉంది. కాబట్టి గతంలో టీడీపీ ఎంపీలు భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళిన సందర్భంగా వాళ్ళు టీబీజేపీ ఎంపీలు, తెలుగుదేశం భారతీయ జనతా పార్టీల ఎంపీలు తప్ప వాళ్ళు బీజేపీ ఎంపీలు కాదు లాంటి విమర్శలు చాలామంది చేస్తూ వచ్చారు. ఆ విమర్శలకు కొంత హేతుబద్ధత కూడా కనపడింది అప్పుడు. బట్ ఇప్పుడు Vijayasai Reddy ని జగన్మోహన్ రెడ్డి బీజేపీలోకి పంపించి నా కోసం నువ్వు అక్కడ నుండి పనిచేయని చెప్తారంటే ఖచ్చితంగా దాన్ని ఏమాత్రం కూడా కన్సిడర్ చేయాల్సిన అవసరం కనపడట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఎంటైర్ పొలిటికల్ లైఫ్లో ఈ రకంగా వేరే పార్టీలో ఒక మనిషిని పంపించి ఆయన నా కోసం పనిచేయి, నువ్వు అక్కడ కోవర్ట్గా పనిచేయి టైప్ ఆఫ్ పాలిటిక్స్ ఆయన ఎప్పుడు చేయలేదు. రాజకీయంగా నష్టమా అంటే వైసీపీకి షాక్ని కలిగించే వార్త, వైసీపీకి నైతికంగా సమాధానం చెప్పుకోలేని ప్రశ్న ఇది, ఎందుకు రాజీనామా చేశారు అనేది. దాంతోపాటు రాజకీయంగా నష్టమా అంటే రాజకీయంగా నష్టం పెద్దగా ఉంటుందని అనుకోవడానికి సంబంధించిన అవకాశం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వాళ్ళు, జగన్మోహన్ రెడ్డికి ఓటేద్దాం అనుకున్న వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి కెరీర్ బాగుండాలి అని అనుకునే వాళ్ళు చాలామంది జగన్మోహన్ రెడ్డిని గుడ్డిగా ఒక పొలిటికల్ లీడర్ని ఓ సినిమా స్టార్ కంటే ఎక్కువగా అభిమానించే వాళ్ళు ఓ రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడికి ఉండడం చాలా అరుదు. అటువంటి ఫ్యాన్ బేస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. వాళ్ళందరూ కూడా కోరుకున్నది జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న కోటరి బాగాలేదు, కోటరిని మార్చాలి, ఇంకా వాళ్ళే ఉన్నారు లాంటి మాటల్ని చాలా సందర్భాల్లో మాట్లాడుతూ వస్తున్నారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళని మార్చే ప్రయత్నం చేయకపోయినా వాళ్ళంతట వాళ్ళు అక్కడి నుంచి వదిలి వెళ్ళిపోయే ప్రయత్నం చేయడం, వాళ్ళంతట వాళ్ళే పార్టీకి దూరం అయిపోయే ప్రయత్నం చేస్తూ ఉండడం అనేది వైసీపీలో కొంతమంది క్యాడర్కి ఆనందాన్ని కలిగించే వార్త కూడా నిజానికి ఇది. సో జగన్మోహన్ రెడ్డి ఎలాగో లేకపోతున్నాడు, వాళ్ళంతటా వాళ్ళే వెళ్ళిపోతున్నారు, ఇది కాస్త మాకు బెటర్ కదా అని అనుకునే అవకాశం కూడా, అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం కూడా వైసీపీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు కనపడుతుంది. క్షేత్రస్థాయిలో ఉన్న కార్యకర్తలతో నేరుగా సంబంధాలు లేకపోయినా రీజనల్ కోఆర్డినేటర్ల పేరుతో మాత్రం వీళ్ళు పనిచేస్తూ వచ్చారు కాబట్టి వీళ్ళు పోవడం వల్ల గ్రౌండ్లో పెద్దగా ఇబ్బంది ఉండదు. బట్ నైతికంగా మాత్రమే, నేను చాలాసార్లు చెప్పినట్టుగా నైతికంగా మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇది ఇబ్బంది పెట్టబోతుంది, ఇబ్బంది కలిగించబోతుంది. అయితే ఇప్పటికీ నేను ఈ వీడియో చేస్తున్న క్షణానికి కూడా తెలుగుదేశం అండ్ టీమ్కి ఇది ఒక షాకింగ్ న్యూస్గానే కనపడుతుంది, షాకింగ్ డెవలప్మెంట్గానే కనపడుతుంది. దీని వెనక ఏముంది అనేది తవ్వే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. బహుశా వాళ్ళ తవ్వకాల్లో ఏం బయటపడుతుందో కూడా చూద్దాం. మనకు అందుతున్న సమాచారం నేను మీకు చెప్తున్నది ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు తీసుకొచ్చింది ఆ చౌదరి గారి మంత్రాంగం ద్వారా, ఆ చౌదరి గారి మధ్యవర్తిత్వం ద్వారా, ఆ చౌదరి గారితో కలిసి కేంద్ర భారతీయ జనతా పార్టీ నాయకులు వేసిన ప్లాన్లో, పొలిటికల్ ప్లాన్లో భాగంగానే Vijayasai Reddy రాజీనామాని చూడాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతోంది.